నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పంట పెట్టుబడి ఖర్చు తగ్గాలంటే భూసార పరీక్షలు తప్పనిసరి. వ్యవసాయ శాఖ అధికారుల సిఫారసు చేసిన మేరకే ఎరువులు వాడాలి. భూసార పరీక్షా కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ రాధాదేవి. వైయస్సార్ కడప జిల్లా భూసార పరీక్షా కేంద్రం రైతులు భూసార పరీక్షలలో వచ్చిన లోపాలకు అనుగుణంగా వ్యవసాయ శాఖ అధికారులు సిఫారసు చేసిన మేరకు ఎరువులు వాడుకున్నట్లయితే రైతులకు వృధా ఖర్చు తగ్గుతుందని అసిస్టెంట్ డైరెక్టర్ రాధాదేవి తెలియజేశారు. భూసార పరీక్షల గురించి ఏడి రాధాదేవి తెలియజేస్తూ, భూసార పరీక్షలు పన్నెండు విధాలుగా ఉంటాయని, భూమి యొక్క భౌతిక స్వభావం పైన మొక్కలకు సూక్ష్మ పోషకాలు అందుతున్నాయా లేదా అనేది ఆధారపడి ఉంటుందని, భూమి యొక్క ఉదజని సూచిక మధ్యస్థంగా ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటే సూక్ష్మ పోషకాలు మొక్కకు సరిపోయే విధంగా అందుతాయని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైయస్సార్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
Okay sir. Okay sir. Okay. Yes sir.
Hello
Okay sir. Yes sir.
Reddayya, ఇప్పుడు మనం షేకింగ్ మిషన్ రిపేర్కి ఇచ్చినాము కదా, అది ఎక్కడ పెట్టున్నారు మీరు?
పన్నెండు.
అన్ని కలిసి తెచ్చుకుంటాము అంటే ఎన్ని ఉన్నాయి?
నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రైతులకు భూసార పరీక్షలు అనేటువంటివి ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మరి రైతులు ఏ విధంగా ఈ అధికారులు సిఫారసు చేసిన మేరకు వాడాలి అనే దానిపైన ముఖ్యంగా మంచి పాత్ర పోషిస్తాయి ఇవి భూసార పరీక్షలు. మరి ఈ భూసార పరీక్షలు ఏ విధంగా రైతులకు లాభసాటిగా మంచిగా ఉపయోగపడతాయి అనేది మన వైయస్సార్ కడప జిల్లా భూసార పరీక్ష కేంద్రం ఏడిఏ గారితో సమాచారం తీసుకున్నాం. నమస్తే మేడం.
నమస్తే నమస్తే అండి.
ఈ భూసార పరీక్షలు రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది ఒక సమాచారం ఇవ్వండి మేడం.
భూసార పరీక్షలు రైతులకు చాలా ఉపయోగకరము. ముఖ్యంగా ఏంటంటే మనకి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎరువుల మీద పెట్టుబడి ఎక్కువగా పెరిగిపోతుంది. రైతులకు ఎక్కడంటే అక్కడ పెట్టుబడి పెరుగుతుందంటే మేజర్గా ఎరువుల మీదనే. కాబట్టి ఎరువులు ఎంత మోతాదులో ఉపయోగించుకోవాలి అనేది తెలుసుకోవాలంటే కంపల్సరీగా రైతులందరూ కూడా
అమ్మా ఇక్కడికి రమ్మా, ఇక్కడికి రండి.
మేడం కనపడదు.
భూసార భూసార పరీక్ష చేయించుకోవాలి. ఈ భూసార పరీక్షలు ఎప్పుడు చేయించుకోవాలంటే జనరల్ గా భూమి ఖాళీగా ఉన్నప్పుడు, పంట లేనప్పుడు అప్పుడు తీసుకొని వచ్చి కనుక మనకు ల్యాబ్ లో ఇచ్చినట్లయితే మనం పరీక్ష చేసిస్తాము. ఇక్కడ భూసార పరీక్షా కేంద్రంలో పన్నెండు రకాల పరీక్షలు చేస్తాము.
ఉమ్,
మేజర్ గా ఏంటంటే ఇందులో మనము భూమి యొక్క భౌతిక స్వరూపం ఎలాగా ఉంది, అది ఏమన్నా బరువు నేల, తేలిక నేల, లేకపోతే ఉదజని సూచిక అంటారు.
ఉమ్,
మేజర్ గా ఉదజని సూచిక ఏ విధంగా ఉంది అంటాం, అంటే పిహెచ్ అంటారు.
ఉమ్,
దీనివల్లనే మనకు భూమిలో ఉండే పోషకాలన్నీ అందుతున్నాయా లేదా మేజర్ గా ఈ పిహెచ్ మీద ఆధారపడి ఉంటుంది. మనం అన్ని పోషకాలన్నీ వేస్తూ ఉంటాం, నత్రజనిగా, భాస్వరం కానీ పొటాషియం అన్ని వేస్తూ ఉంటాం, జింకు, సూక్ష్మ పోషకాలు అన్ని వేస్తూ ఉంటాం. కానీ ఇవన్నీ మొక్కకు అందుబాటులో ఉన్నాయా లేదా అనేదానికి ఈ ఉదజని సూచిక అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది అనమాట.
ఉమ్,
ఇది ఎక్కువ ఉంటే కొన్ని పోషకాలు లభించవు, తక్కువ ఉన్నా కొన్ని పోషకాలు లభించవు, మధ్యస్థంగా ఉండాలన్నమాట. అంటే six to seven point five up to eight వరకు ఉంటే కనుక చాలా మంచి నేల అని అర్థం.
ఉమ్,
కాబట్టి దీన్ని బట్టి మనము మేజర్గా ఇక్కడ పిహెచ్ అనేటువంటి చూస్తాము. అట్లాగే లవణ సాంద్రత కూడా టెస్ట్ చేస్తాము. నత్రజని, భాస్వరం, పొటాష్ ఇవే ఐదు పరీక్షలు చేస్తాము. అట్లాగే మనం సూక్ష్మ పోషకాలు కూడా zinc, manganese, iron, copper, boron, sulphur ఇవన్నీ కూడా పరీక్షలు చేసి మీ భూమిలో ఎంత మోతాదులో ఎరువులు, మోతకాల పోషకాలు ఉన్నాయి, మీరు ఏ పంట పెడుతున్నారు, పంటను బట్టి ఎంత మోతాదులో ఎరువులు వేసుకోవాలనేటువంటి మనం సిఫార్సు చేస్తాం అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఈ సిఫార్సుని బట్టి రైతులు ఎరువులు వేసుకున్నట్లయితే ఎరువుల మీద పెట్టుబడి తగ్గించిన వాళ్ళు అవుతాము, భూమి మీద మనము భూమి యొక్క భౌతిక స్వభావాన్ని కూడా కాపాడుకోవచ్చు. అనవసరంగా విపరీతంగా ఎరువులు వేసినట్లయితే భూమి కొన్ని రోజులకి చౌడు బారిపోతుంది, మొక్కలకు కూడా ఈ పోషకాలు సరిగా అందవు.
ఉమ్.
కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆ ఎరువులను సమతుల్యంగా ఎట్లా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకుంటే మనకు పంట దిగుబడి ఎక్కువగా సాధించవచ్చు అనేటువంటిది మనకు కంపల్సరిగా ఈ భూసార పరీక్షల ద్వారా తెలుస్తుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ భూసార పరీక్ష చేయించుకోవాలని కూడా మేము చెప్తా ఉన్నాం.
మేడం, భూములలో మన ఎన్ని రకాలు ఉంటాయంటారు మేడం?
మామూలుగా అయితే భూమిలో మనకు మూడు రకాలుగా మనము క్లాసిఫై చేస్తాము.
ఉమ్,
ఆ తేలిక నేలలు, మధ్యస్థ నేలలు, బరువు నేలలు.
ఉమ్,
తేలిక నేలలు అంటే ఇసుక నేలలు, ఇసుక ఇసుకతో కూడిన నేలలు అనమాట.
ఉమ్, ఉమ్.
మధ్యస్థ నేలలు అంటే కొద్దిగా ఇసుక ప్లస్ బంకమట్టి కలిసింది. ఇంకా బరువు నేలలు అంటే బంక బంక బంకతో కూడుకున్న నేలన్నీ కూడా మనం బరువు నేలలు అంటాము.
మేడం, చౌడు భూములు అనేటివి ఉంటాయి కదా, అవి చౌడు నివారించేదానికి ఉండదా?
ఆ చౌడు భూములు చాలా మంచి క్వశ్చన్ ఇది. చౌడు భూములు కూడా అంటే నేను చెప్పినాను కదా ఇంతకుముందు, ఉదజన సూచిక అంటాము.
ఉమ్,
ఈ ఉదజన సూచిక ఎనిమిది పాయింట్ ఐదు దాటినట్లయితే మనం చౌడు కింద మనం లెక్క కడతాం అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఉదజన సూచిక పెరిగే కొద్దీ మనకు చౌడు పరిమాణం పెరుగుతుంది. దీన్ని మనం జిప్సం వేసి బాగు చేసుకోవాలన్నమాట. సపోజ్ ఎనిమిది పాయింట్ ఏడు, ఎనిమిది పాయింట్ ఎనిమిది అంటే రెండు వందల కేజీలు వేసుకోమని చెప్తాము.
ఉమ్,
ఇట్లా తొమ్మిది, తొమ్మిది పాయింట్ ఒకటి, తొమ్మిది పాయింట్ రెండు వచ్చే కొద్దీ మనకు జిప్సం మోతాదు పెరుగుతూ ఉంటుంది అన్నమాట.
ఉమ్, ఉమ్.
వేసుకోవాల్సిన మోతాదు పెరిగే కొద్దీ మనం జిప్సాన్ని వేసి భూమిని బాగు చేసుకోవచ్చు. అట్లాగే మనము పచ్చిరొట్ట ఎరువులను కూడా రికమెండ్ చేస్తాము.
అంటే జిప్సం వేస్తేనే వేస్తే పోతుందా మేడం?
వేసి దాన్ని జిప్సం మీద ముందుగా పని పొలాన్ని బాగా దున్నేసుకొని జిప్సం చల్లేసి బాగా కలిగి దున్నుకొని మంచిగా నీళ్లు పెట్టేసి మడులుగా చేసుకుని ఆ నీటిని అంతా వదిలేస్తే కనుక దాంతోపాటు మనకు ఉన్నటువంటి సోడియం ధాతు ఎక్కువగా ఉంటుంది, అదంతా వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ సోడియం ధాతువుని కాల్షియం ధాతువు రీప్లేస్ చేస్తుంది. కాబట్టి ఆ
ఆ విధంగా ఎన్నిసార్లు చేయాల్సి వస్తుంది మేడం?
ఎన్నిసార్లు అంటే మళ్ళీ ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకుంటే మనకి ఎంత మోతాదు పోయింది అనేది తెలుస్తుంది. మళ్ళీ మనం దీనికి చౌడును తట్టుకునేటువంటి పంటలు ఉంటాయి. ఆ పంటలు వేసుకున్నట్లయితే వరి కానీ రాగి కానీ ఇట్లాంటి పంటలు ఉంటాయి. ఆ పంటలు వేసుకున్నట్లయితే మనకు చౌడును తట్టుకొని కూడా కొద్దిగా దిగుబడి వస్తుంది.
మేడం, ఎక్కువగా భూసారం పెరగాలంటే సేంద్రియ ఎరువుల వల్ల సాధ్యమవుతుంది అంటారు, అది దాని మీద మీరేమంటారు?
సేంద్రియ ఎరువుల వల్లనే అనేమి కాదు, కానీ భౌతిక స్వరూపాన్ని కాపాడుకోవడానికి మనకు సేంద్రియ ఎరువులు చాలా ఇంపార్టెంట్. సేంద్రియ ఎరువులు పచ్చి రొట్టె ఎరువులు కానీ పశువు ఎరువు కానీ ఇవన్నీ ఇవి వేసిన కొద్ది ఏమవుతుందంటే భూమిలో సూక్ష్మ జీవులు అనేటువంటివి ఉంటాయి. సూక్ష్మ జీవుల సంఖ్య పెరిగేసి భూమిని గుల్లబారుస్తుంది. ఎప్పుడైతే భూమి గుల్లబారుతుందో అప్పుడే మనకు భూమిలో తేమను పట్టుకునే శక్తి పెరుగుతుంది. ఈ వేళ్ళకు కూడా న్యూట్రిషన్ అందుతుంది అనమాట, సరిగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది యాభై పర్సెంట్ ప్లస్ మన సిఫార్సు చేసిన ఎరువులు అయితే కంపల్సరీ వాడాల్సిందే. ఒక సేంద్రియ ఎరువులతోటే కాదు, మేము రెండు కూడా రికమెండ్ చేసి సమతుల్యంగా రసాయనిక ఎరువులు కానివ్వండి, సేంద్రియ ఎరువులు, ఇంకా జీవన ఎరువులు కూడా రికమెండ్ చేస్తాం.
ఈ మధ్య ప్రకృతి వ్యవసాయం అనేది వచ్చినప్పటి నుంచి ఎక్కువగా ఇవే వాడమని చెప్తుంటారు మేడం.
ప్రకృతి వ్యవసాయం అంటే అది ఏదో చిన్న మోతాదులో చేస్తాం, చిన్న కమతాలలో ఒక ఎకరము రెండు ఎకరాలు. కానీ లార్జ్ స్కేల్లో మన దేశానికి మనం ఆహారాన్ని ఇంత ఎక్కువ మోతాదులో ప్రొడక్షన్ చేయాలంటే కంపల్సరీగా మనం రసాయనిక ఎరువులు వాడుతున్నాము. ఏంటంటే ప్రకృతి వ్యవసాయం మన వాళ్ళు చెప్పేది ఏంటంటే మన భూమి ఎక్కువ బాగుపడుతుంది
బాగుపడుతుంది, పండిన ధాన్యం కూడా పోషక విలువలు కలిగి ఉంటాయనేది ఎక్కువ ప్రచారం మేడం ఈ మధ్య.
తరతరాలకు మంచి వాల్యూ. కానీ మనము ఈ మధ్య ఏం లేదండి, దిగు దిగుబడి అయితే తగ్గుతుందని ఫస్ట్లో ఒకటైతే ఉంది. ఫస్ట్లో ఒకటి రెండు సంవత్సరాలు మనము ఈ ఏదైతే ఈ జెడ్బిఎన్ఎఫ్ చేసినప్పుడు దిగుబడి తగ్గుతుంది, తర్వాత పెరుగుతుందని చెప్తారు. కానీ మనం మాత్రం అట్లా ఏం రికమెండ్ చేయట్లేదు, మనం రసాయనిక ఎరువులు రికమెండ్ చేస్తున్నాం.
Okay madam, thank you madam.
మీరు అక్కడ తీసుకోండి ల్యాబ్లో కొద్దిగా ఒకటి రెండు ఫొటోస్ తీసుకున్నారంటే మీకు ల్యాబ్లో బాగా వర్క్ జరుగుతుంది వర్క్ జరుగుతుంది కాబట్టి.
తీసుకుంటాం మేడం, తీసుకుంటాం. అవును మేడం. ఏమ్మా?